విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి రాజా కళాశాలలో అంతరిక్ష వారోత్సవాలు మూడు రోజులపాటు శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, రాజా కళాశాల చైర్మన్ సుజయ్ కృష్ణ రంగారావు మాట్లాడుతూ, భారతదేశ అగ్రదేశాలతో పోటీపడి అంతరిక్షంలో అద్భుతాలను సృష్టిస్తుందన్నారు. బొబ్బిలి లాంటి పట్టణాల్లో ఇలాంటి వారోత్సవాలు నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. షార్ట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ పి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఇస్రో అనేక ప్రయోగాలు చేస్తూ అత్యంత నమ్మదగిన అంతరిక్ష సంస్థల్లో ఒకటిగా మారిందని వెల్లడించారు. గగన్యాన్, స్పీడెక్స్, భారతీయ అంతరిక్ష కేంద్రం వంటి ప్రాజెక్టులు మరింత ఎత్తుకు తీసుకువెళ్తాయి అన్నారు. ఇంజనీరింగ్ డిగ్రీ విద్యార్థులు సరికొత్త ఆలోచనలతో ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. అనంతరం అంతరిక్షంలో జీవనం అనే అంశంపై చిత్రలేఖనం, లఘు చిత్రాలు వంటి పోటీ నిర్వహించి విజేతలకు ప్రశంస పత్రాలు అందజేశారు. సుమారు యాభై మంది విద్యార్థులు విజేతలుగా నిలిచారు. పిల్లలతో సాంస్కృతిక ప్రదర్శన లాంటివి కూడా చేయించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బేబీ నాయన పాల్గొన్నారు. వివిధ స్కూలుకు, కాలేజీకి చెందిన విద్యార్థినీ విద్యార్థులలో పాల్గొన్నారు.
స్పేస్ వీక్ కార్యక్రమం నిర్వహించడం ద్వారా అనేక మందికి ఎక్స్పోజర్ కలిగించడంలోని మీరు ఒక అవకాశం కల్పించారని ముఖ్యంగా ఇస్రో పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ఈ ఐడియా ఏదైతే మీకు వచ్చిందో, మరి ఈ ప్రాంతం నుంచి ఉన్నారనో లేకపోతే ఈ ప్రాంత యువతకి ఒక మంచి అవకాశం కల్పించాలనో మీరు ఏదైతే ముందుకొచ్చారో అది నిజంగా అభినందనీయం. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు మీరు రూరల్ ఏరియాలోని, సెమీ అర్బన్ ఏరియాలోని చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే కాకుండా ఎంతో పెద్ద మనసుతోని వారు మనవి చేయటం జరిగింది. మన స్టాఫ్ మెంబర్స్కి కానీ అదేవిధంగా స్టూడెంట్స్కి కానీ వారు ఆహ్వానించడం జరిగింది సతీష్ ధావన్ స్పేస్ సెంటర్కి. మనం వారికి సఫిషియంట్ నోటీస్ ఇస్తే అక్కడ అదంతా కూడా సందర్శించడానికి అవకాశం కల్పిస్తాం.
అనేకమైనటువంటి ఏ, అదొక launch space port of India అని మనం చెప్పచ్చు దాన్ని. అక్కడ present P S L V, G S L V, L V M three అనేటటువంటి రాకెట్స్ ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రజెంట్ గగన్యాన్ అనేటటువంటి ఒక ఆ, మిషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కూడా ఆ ప్రయోగాలకు సన్నద్ధం అవుతుంది శ్రీహరికోట. అలాగే నెక్స్ట్ ఈ యొక్క మంత్లో మంత్ లాస్ట్ వీక్లో ఒక ఎల్విఎం త్రీ ప్రయోగం కూడా తలపెట్టడం జరిగింది. ఆ విధంగా as per the ISRO management ప్రకారంగా ఆ, అనేకమైనటువంటి మిషన్స్ని ప్రతి సంవత్సరం వాళ్ళ యొక్క ప్రణాళికలో ఏర్పరచుకుని, ఆ, మా అలాగే గవర్నమెంట్ నిర్దేశించినటువంటి లక్ష్యాలు వాటిని చేపట్టడం కోసం ఇస్రో ప్రోగ్రామ్స్ని తలపెడుతుంది. దీని ప్రకారంగా డిఫరెంట్ మిషన్స్ మేము చేపట్టడం జరుగుతుంది.